ఇవాళ రాజానగరం నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ గారు ఆధ్వర్యంలో ఇవాళ జన సైనికులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఉందో ఫారెస్ట్ అకాడమీ ఇక్కడ నిర్మించాలని తీసుకొచ్చిన నిర్ణయానికి వాళ్ళందరూ మేము రావడం జరిగింది. కానీ ఇవాళ రాజానగరం నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి స్థానంలో ఉందని చెప్పడానికి బత్తుల బలరామకృష్ణ ఆధ్వర్యంలో ఇవాళ ఫారెస్ట్ అకాడమీ కారణం. ఎందుకంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఫారెస్ట్ అకాడమీకి సంబంధించిన వాళ్ళకి ఎక్కడ ఏ ట్రైనింగ్ కావాలన్నా కూడా ఈ రాజమండ్రి పరిసర ప్రాంతాలకు వచ్చి మన రాజానగరం నియోజకవర్గంలో కూడా గొప్పగా ట్రైనింగ్ అయ్యి పరిశోధనలకు ఎక్కడ కూడా డెవలప్ అవుతారంటే వాళ్ళ రాజానగరం నియోజకవర్గ బత్తుల బలరామకృష్ణ గారు వల్ల సాధ్యమైంది. ఎందుకంటే గత ప్రభుత్వాలు గొప్పలు చెప్పి బేర్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ ప్రోత్సహించి చెప్ప ఇలాంటి అభివృద్ధి చేయాలని చెప్పేసి ఏ రాజానగరం నియోజకవర్గం చూడలేదు. ఇవాళ బత్తుల బలరామకృష్ణ గారు వచ్చి ఖచ్చితంగా ఫారెస్ట్ అకాడమీ పక్క నియోజకవర్గాలు కానీ పక్క జిల్లాలకు కానీ వెళ్ళకుండా ఈయన సెంట్రల్ మినిస్టర్లు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ పవన్ కళ్యాణ్ కావచ్చు, అందరినీ ఎన్డీఏ కూటమిలో మినిస్టర్లు అందరినీ కలిసి చాలా కష్టపడి బ్రహ్మాండం లెటర్ల రూపంగా తీసుకొచ్చి ఇవాళ అకాడమీ తీసుకురావడానికి వాళ్ళ బలరామకృష్ణ గారు చేసిన కృషి ఈ రాజానగరం నియోజకవర్గ జన సైనికులు ప్రతి ఒక్కరు కూడా కాలరెగరేసుకునేలాగా మేము చెప్పదలుచుకున్నాం జన సైనికులు గడపాల్సిన. ఎందుకంటే ఈ అభివృద్ధి తరాలు నిలబడిపోద్ది. ఈ రాజానగరంలో ఈ నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల్లో అభివృద్ధి చేయలేంది ఒక బత్తుల బలరామకృష్ణ గారి వల్ల సాధ్యమైంది. ఈ అకాడమీ స్థిరస్థాయిగా బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో స్థిరస్థాయిగా ఉండిపోతుందని చెప్పేసి ఒక జన సైనికులను గర్వపడుతున్నాను.